G nine న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. అనంతపురం జిల్లా అనంతపురం ప్రెస్ క్లబ్ నందు హిజ్రాల ఆవేదన, పోలీస్ వారు న్యాయం చేయాలని తెలియజేశారు. నెల్లూరు హాసిని నుంచి ప్రాణహాని ఉందని తెలియజేశారు. మయూరి చిట్టి మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు హాసిని బద్రి హిజ్రాల గ్రూపుల్లో చిచ్చు పెడుతున్నారని, డబ్బు డిమాండ్ చేస్తున్నారని తెలియజేశారు. మాకు హాసిని బద్రి సంబంధం లేదని, వారిని ఎప్పుడు శత్రువులా మేము చూడలేదు. వారందరినీ భయాందోళనకు గురిచేసి డబ్బులు వసూలు, నెల్లూరు హాసినిపై బద్రిపై చట్టపరమైన చర్యలు వెంటనే తీసుకోవాలని తెలియజేశారు.
దాంట్లో మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, బంగారం ఇచ్చినాం, డబ్బులు ఇచ్చినాం, అన్నీ ఉన్నాయి, చూపిస్తాం మీకు.
దాంట్లో బద్రి స్వర్ణ వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ ఆ దాంట్లో బద్రి స్వర్ణ వాళ్ళు కూడా ఉన్నారు, ఐషు వాళ్ళు.
దాంట్లో బద్రి స్వర్ణ వాళ్ళు ఉన్నారు.
కానీ నేను ఆరోపించారే, నా నా పేరు మయూరి అన, నిన్న నా పేరు మీద ఆసిఫ్కి అందరికీ ఆసిఫ్ గ్రూప్కి నాకు మయూరి గ్రూప్ మీద మా పైన ఆరోపించారు కదా, డబ్బులు ఇచ్చాము అవి ఇచ్చామని. ఏ ఎవిడెన్స్ ఉన్నాయో నేనైతే వాళ్ళకి యాభై వేలు కావాలన్నా ఇస్తాను, వారానికి ఇంత కట్టుకోమని లక్ష రూపాయలు కావాలన్నా ఇస్తాను, లేదని చెప్పను. నేను ఇచ్చినాను కాబట్టి నాకు వారానికి ఇంత వాళ్ళు కంతుల ప్రకారం కట్టినారు. ఆ ఎవిడెన్స్ నా దగ్గర అసలు ప్రూఫ్స్ ఉన్నాయి. నార్పలకు చెందిన మధుశ్రీ మధుశ్రీనే ఆమెనే వాళ్ళకి గురువు కాబట్టి అప్పట్లో యాభై యాభై వేల రూపాయలు ఇప్పించింది ఆ నలుగురికి. నా దగ్గర నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయండి. వాళ్ళు డబ్బు కట్టారని చెప్తున్నారు కదా, నాకు ఏ విధంగా కట్టినారు, దేనికి కట్టినారు ప్రూఫ్ తీసుకొని రమ్మనండి, నేను కూడా ప్రూఫ్ తీసుకొని వస్తాను. అంతేకాని ఇలా వాళ్ళకి నచ్చినట్లు ఆరోపణలు చేసుకుంటా ఆసిఫ్ గ్రూప్, ఆసిఫ్ మిన్న జెంట్స్, ఆసిఫ్ మగవాడు అంటున్నారు. ఎలా మగవాడు అండి?
ఏం తెలుసు?
స్టార్టింగ్ అయితే పుట్టడం అయితే మగవాళ్ళగానే పుడతాము, లేదని చెప్పము. పుట్టిన తర్వాతే ట్రాన్స్జెండర్గా మారేది. అలా అని చెప్పేసి ఒకరి మీద మనం ఇట్లా మగవాడు, వాడు ఇట్లా, వానికి పెళ్ళాం పిల్లలు ఉన్నారు, వానికి ఇవి ఉన్నారు అవి ఉన్నారు అని చెప్తున్నారే. మాలో ఉండే వాళ్ళకైతే ఎవ్వరికి పెళ్ళి భార్య బిడ్డలు లేరండి. మేము అన్ని పది పన్నెండు పదహైదు సంవత్సరాల లోపు ట్రాన్స్జెండర్గా మారిన వాళ్ళమే ఉండేది. మాలో నకిలీ ట్రాన్స్జెండర్ ఎవ్వరు లేరు మా గ్రూపులో.
మా గ్రూపుల్లో ఎవరూ లేరు. మా బద్రి
అనంతపురానికి మేము మూడు గ్రూపులు ఉన్నాము, నాలుగు గ్రూపులు గత నాలుగు గ్రూపులు నాలుగు గ్రూపులు కలిసి బతుకుతున్నాం, కలిసి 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 మెట్టుగా.
నాలుగు.
కానీ నకిలీ ట్రాన్స్జెండర్ ఎవ్వరు లేరండి. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నారు, సెక్స్ వర్క్ చేస్తున్నారు. సెక్స్ వర్క్ కూడా అది దాని గురించి కూడా గలాడు జరిగింది. దాని గురించి కూడా ఏం చేసినారు, అప్పుడు వాళ్ళు ఒకరోజు మీరు ఒకరోజు చేసుకోమని ఏదో మేము మేమే కన్విట్ అయ్యి మీరంతా ఒకరోజు ఒక గ్రూప్ ఉండండి, మీరంతా ఒక గ్రూప్ ఉండండి ఒకరోజు అని చెప్పారు. అక్కడ కూడా ఆగడాలు ఎక్కువైపోయాయి, ఆగడాలు ఎక్కువైపోయినాయి. వచ్చిన వాళ్ళకి జెంట్స్ను కొట్టడము, చేయడము, డబ్బులు లాక్కోవడము చాలా జరుగుతున్నాయి. అవన్నీ కూడా మేము ఖండించిన దానికి మా బజార్లో కూడా ఇష్టానుసారంగా అంగళ్ళ దగ్గర పది రూపాయలు ఉంటే ఇరవై రూపాయలు వసూలు చేయడము, ఇరవై ఇట్లా యాభై అని వసూలు చేయడము, ఇలాంటివన్నీ దౌర్జన్యాలు ఎక్కువ చేస్తుంటే మేము ఖండించామండి. ఖండించిన దానికి మాలో ఉండి గ్రూపుగా విడిపోయి వాళ్ళ ఏ వాళ్ళ పన్నెండు పదమూడు మంది ఉన్నారు. దాంట్లో ఒక నలుగురు నకిలీ ఉన్నారు, ఒక ఆరేడు మంది అసలి. దాంట్లో ఆరేడు మందిలో కూడా పుట్టి పెరిగి అనంతపూర్లో ట్రాన్స్జెండర్గా ఇన్నేళ్ళ ముంటి ఉండేవాడైతే బద్రి.
ఇప్పుడు ఒకటి మీ మీరు బద్రి ఒకేసారి కలిసి మీరు ముందు నడిచి ముందుకెళ్ళిన వాళ్ళు మీరు.
ఆ.
ఇప్పుడు ఎందుకు బద్రికి మీకు సరిపోకుండా మీరు గ్రూపులుగా డివైడ్ అయ్యి మీరు, అంటే నేనేమంటున్నా అంటే ప్రజల్లో మీకంటూ కొంచెం గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని మీరందుకు మీరే పోగొడుతున్నారు.
ఉమ్.
ఇప్పుడు మీరు మీరు కల కాలాట్లు చేసుకొని అర్ధనగ్నంగా నగ్నంగా నార్పల్లో జరిగిండేది కావచ్చు, డిఎస్పీ గారి ఆఫీసులో జరిగిండేది కావచ్చు, గతంలో కొన్ని సంవత్సరాల నుంచి మీరు జరుగుతూ ఉంది.
ఉమ్.
ప్రజలు మిమ్మల్ని ఏమని గౌరవించాలి రాబోయే రోజుల్లో? అంటే బద్రీకి మీకు ఏమైనా కక్షలు,
ఎందు- ఎందుకంటే చెప్తాం చూడండి
లేవండి,
ఏమైనా గలాట్లు ఏమైనా ఏమైనా ఉన్నాయా?
సార్, ఎందుకంటే మా కక్షలు ఏం లేవు.
మరి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు?
నెల్లూరు హాసిని కింద ఉంటే బద్రికి అనంతపురికి నాయకత్వం అనేది ఒకటి ఇస్తారు. నెల్లూరు హాసిని కింద బద్రి అనేది ఉంటే ఆమెకు నాయకత్వం అని ఇస్తారు. మేము అక్కడ మేమందరం కూడా వాళ్ళ భయభ్రాంతులకు గురైతే మేము సంపాదించిన దాంట్లో కూడా మేము మాకు రూపాయి ఇస్తే వాళ్ళకి బద్రికి అర్ధ రూపాయి పడతాం. అందుకు మించి నాయకత్వం మరిస్తే అందుకు మించి బద్రి కూడా ఆమెకు నెల్లూరు హాసిని నాయకత్వం అనేది ఇస్తాను అనంతపూర్లో.
నాయకత్వం మరిస్తే
వాడు అమ్మినాడంటే వీడు కొన్నాడంట. దాంట్లో మా పెద్దలు వీళ్ళు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉంటున్నారు. వీళ్ళు సంపాదించిన రూపాయి కూడా కొండపోయి వాళ్ళకి అర్ధ రూపాయి వాళ్ళు. మేము అట్లా ఒకరికి ఇచ్చేది లేదు, ఒకరికి లేదు. మా ఊర్లో మేము సొంతంగా అడుక్కొని తింటాం, వద్దు.
మాకే నాయకత్వము అవసరం లేదండి, మాకే నాయకత్వము అవసరం లేదు. మాకెవరు పెద్ద వద్దు, ఎవరు చిన్న వద్దు. మేముండే వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నాం, చిన్న వాళ్ళు ఉన్నాం, అందరూ మేము కలిసిగా కలిసి మెలిసి ఒకే గ్రూపుగా ఉండి బతకాలని కోరుకుంటున్నాము. అంతే తప్ప మాకు ఎటువంటి సదుద్దేశాలు లేవు. పోలీసు వారిని కూడా మేము ఎప్పటికూ గౌరవిస్తాము, మాకు దేవుళ్ళతో సమానం అనుకుంటాము.
మాకు న్యాయం చేసినారు
ఎందుకంటే మాకు న్యాయం చేశారు. గత పోయిన సంవత్సరంలో కూడా చాలా ఘర్షణలు జరిగినాయి, కేసులు జరిగినాయి. మాకు పోలీసు వారి దృష్టికి మా సమస్యలు తీసుకెళ్ళినా కూడా మాకు న్యాయం చేశారు. జాకీర్ హుసేన్ సార్ గారు కానీ, డిఎస్పి సార్ ప్రసాద్ రెడ్డి సార్ కానీ, వన్ టౌన్లో ఉండే శ్రీనివాసులు సార్ కానీ మా సమస్యలు అర్థం చేసుకొని మాకు న్యాయమే చేశారు, మాకు రక్షణ కూడా కల్పించారు. అంతే తప్ప మాకు అధికారులు ఏ అన్యాయం చేయలేదని మేము చెప్పము.
అమ్మా, ఇప్పుడు నిన్న జరిగిన సంఘటనలో మ- నిన్న ఆరు మంది ఏడు మంది వచ్చి మీ మీ పైన ఆరోపణ చేశారు.
ఆ.
వాళ్ళు ఇప్పుడు మీతో కలిసే ఉండి జరిగిన సంఘటన పైన వాళ్ళందరినీ కూడా వాళ్ళు మీ నుంచి స్వేచ్ఛగా బతకాలనుకుంటానని అనిపిస్తుంది, అందుకే మీ పైన ఆరోపణ చేస్తారని చెప్తున్నారు మీరు.
అది మేము అన్యాయం చేసేది ఎక్కడ ప్రూఫ్ ఉంది.
ఏమే ఇప్పుడు వాళ్ళని మరీ కూడా మీరు ఇంకా దౌర్జన్యంగా డబ్బులు ఇవ్వండి అనే రీతిలో వాళ్ళు మాట్లాడినారు, మీరు ఇ- మీకు ఇవ్వాలా అనే దాని మీద. దీనిపైన వాళ్ళని ఇంకా కూడా మీరు మీ దగ్గర పెట్టుకుంటారా, లేకుంటే వాళ్ళని పక్కా పెట్టేస్తారా?
చూడండి, నేనైతే చెప్తున్నాను, వాళ్ళేం మాకు శత్రువులు కాదు. మా ఊర్లో ఉండే పిల్లలే, మా దగ్గర ఉండే పిల్లలే, లేదని చెప్పను. వాళ్ళు కూడా మాలో కలిసి మెలిసి బతకాలనే నేను కోరుకుంటున్నాను. కానీ వాళ్ళు వేరే వాళ్ళ ఆశ, నెల్లూరు చెందిన హాసిని మాటలు విని వాళ్ళు మా పైన ఇవన్నీ ఆరోపణలు చేస్తున్నారు తప్ప, లేకుంటే వాళ్ళు మంచి పిల్లలే. వాళ్ళు స్టార్టింగ్ నుండి నా దగ్గర ఉండే వాళ్ళే అందరూ.
నిన్న సిఐ కూడా ఖండించినాడు, వాళ్ళు చేసే చేష్టలు చాలా వికృతమైన చేష్టలు, ఒక అపార్ట్మెంట్లో ఆడోళ్ళు కూడా తిరగలేని విధంగా చేస్తున్నారు బస్ స్టాండ్ దగ్గర.